మంది చెప్పే మాట ఏంటంటే శోధనొచ్చి పడిందండి అయ్యగారు అంటారు. మీకు అర్థం అవడానికి ఎప్పుడైనా దెయ్యం వచ్చి మన మీద పడింది అని చెబుతారు, కానీ మనం వెళ్ళి ఎప్పుడైనా దెయ్యం మీద పడినట్టు చెప్పామా? చెప్పాలా? అక్కడ దెయ్యము కూర్చుందండి, నేను చూసుకోకుండా వెళ్ళి పడ్డానండి ఎప్పుడైనా చెప్పామా? అక్కడ మనిషి ఉన్నాడండి, చూసుకోకుండా మనిషి మీద పడ్డానండి అంటాం, సహజం కదా. మనం ఎప్పుడు చెప్పినా రాత్ర అబ్బాసియాలో సీను సాక్ష్యం చెప్పాడు. నేను నా డ్యూటీ పరిస్థితిని బట్టి కొన్ని రోజులు రాలేకపోయాను నేను మందిరానికి. రానప్పుడు కొంచెం గలిబిలయ్యింది. నేను నిద్రపోతా ఉంటే దెయ్యమొచ్చి నా గుండె మీద కూర్చున్నట్టు ఉంది, ప్రార్థన చేసుకున్నాను, విడిపింపబడ్డానని సాక్ష్యం చెప్పాడు. మీకు ఆ భయం లేదు, మిమ్మల్ని చూస్తే అదే పోద్ది. ఏ ఏళ్ళ గుండె మీద ఏం కూర్చోవడం కాదు, వీళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు నా గుండె మీద కూర్చుంటారని మిమ్మల్ని చూడగానే అది భయంతో పారిపోద్ది, అవునా కాదా? ఎందుకంటే వాటికన్నా శక్తి ఎక్కువ మీకు. దెయ్యం వచ్చి మన మీద కూర్చున్నట్టుగా సాక్ష్యాలు చెప్పాం, కానీ ఎప్పుడైనా మనం వెళ్ళి దెయ్యం మీద కూర్చున్నట్టుగా సాక్ష్యం చెప్పాలా, అవునా కాదా? జాగ్రత్తగా మనం చలిప్పుడు శోధనొచ్చి నా మీద పడింది అంటారు, కానీ బైబిల్ చెప్పుద్ది ఎప్పుడు శోధన ఎవరి మీద పడదట, ఎవరి మీద ఎప్పుడు పడదు శోధన. మనమే వెళ్ళి దానిలో పడతామట. మనమే వెళ్ళి ఎందుకని పడతామంటే మెళుకువ లేక, ఏమి లేక. చూడండి వాక్య గ్రంథాన్ని, మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయం నలభై ఒకటో వచనం. మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయం నలభై ఒకటో వచనం చూడండి.
మీరు శోధనలో ప్రవేశింపకున్నట్లు
మీరు శోధనలో ప్రవేశింపకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడు చాలు.
మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి.
అంటే ఇప్పుడు శోధనలో ప్రవేశించకుండాలి అంటే రెండు పనులు చేయాలి. ఒకటి మెళుకువ, రెండవది ప్రార్థన. దేవునికి స్తోత్రం. మెలకువ అంటే నిద్రపోకుండా ఉండమని కాదు అర్థం. ఆరో నిద్ర ఆరోగ్యానికి అవసరం, నిద్రపోవాలి. మెలకువ అంటే అర్థం ఈ పని చేస్తే దీనివల్ల ఏ నష్టం వస్తుందో, ఈ పని చేస్తే దీనివల్ల ఏ కష్టం వస్తుందో, ఈ పని చేస్తే దీనివల్ల ఏ నింద వస్తుందో, ఇలా చేయకూడదు అని గ్రహించడం మెలకువ, అని గ్రహించడము మెలకువ. అంతే తప్ప మెలకువగా ఉండమంటే నిద్రపోకుండా ఉండడం కాదు అర్థం. జాగ్రత్త గమనించాలి. మనము శోధనలో ప్రవేశించకుండాలి అంటే మనకు మెలకువ కావాలట. ఏ మెలకువది? ఆత్మీయ సంబంధమైన మెలకువ, ఆత్మీయ సంబంధమైన మెలకువ. ఈ పని